అయితే ఈ కుంభమేళలో ఏ ఏ సమయంలో ఎక్కడ జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. సూర్యుడు బృహస్పతి రాశిలో ఉన్నప్పుడు త్రయంబకేశ్వరంలో జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభమేళ జరుగుతుంది. అలాగే బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగలో జరుగుతుంది. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళ నిర్వహించడం జరుగుతుంది. ఇలా వివిధ సమయాలలో ఈ కుంభమేళ నిర్వహించడం జరుగుతుంది. ఏడు మోక్షదాయక నగరాల తర్వాత దివ్య పాప విమోచన క్షేత్రంగా ప్రయాగ ప్రసిద్ధికెక్కింది. ప్రజాపతి బ్రహ్మ అక్కడ అనేక యాగాలు చేయడం వలన దానికి ప్రయాగ అని పేరు వచ్చిందని చెబుతుంటారు. త్రివేణి సంగమంలోని మూడు భాగాలను అగ్ని స్వరూప యజ్ఞ వేదికలుగా భావించడం, క్షేత్ర దర్శనానికి వచ్చే యాత్రికులు ఆ భాగాలలో భక్తి శ్రద్ధలతో స్నానం చేసి ఒక్కొక్క రాత్రి బస చేస్తే త్రితయాగ్నుల ఉపాసన ఫలం లభిస్తుందని విశ్వాసం వారికి. ప్రయాగరాజ్ అనే శబ్దాన్ని పలకగానే జీవుడు చేసిన పాపాలు భస్మమైపోతాయని, త్రివేణి సంగమంలో స్నానం మోక్షదాయకమని భక్తులకు చాలా గాఢమైన విశ్వాసం. దాన ధర్మాలు ప్రయాగ శ్రేష్టమైన భూమిగా పరిగణించడం. ఎందరో రాజులు, చక్రవర్తులు తమ సర్వస్వాన్ని ఈ క్షేత్రంలో సమర్పించాలని చెబుతుండేవారు. ఈ ప్రదేశంలో భరద్వాజ మహర్షి ఆశ్రమం ఉంది. వనవాసంలో సీతారామ లక్ష్మణులు ఈ ఆశ్రమాన్ని సందర్శించారని రామాయణం కూడా చెబుతుంది. భరద్వాజుడి విందు ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఎప్పటికీ నాశనం కాకుండా కల్పతరం వరకు నిలిచి ఉండే అక్షయ వటవృక్షం ఇక్కడే ఉంది. శంఖమాధవ, చక్రమాధవ, గదామాధవ మొదలైనటువంటి పద్నాలుగు మంది మాధవులు విరజిల్లుతున్న ఏకైక క్షేత్రం ప్రయాగ. తంత్ర చూడమని ప్రకారం యాభై ఒక శక్తిపీఠాలలో ఒకటి ప్రయాగ. సతీదేవి చేతివేలి భూమి మీద పడిన ఈ ప్రదేశంలో అమ్మవారిని లలితాదేవిగా పూజిస్తారు. కుంభ అంటే సంస్కృత పదానికి తెలుగులో అర్థం కుండ, కలశం అనేది. మేళ అంటే కలయిక, జాతర. ఇలా కుంభమేళను తెలుగులో వర్ణించడం జరిగింది. క్షీరసాగర మదనంలో అమృతం లభించాక దేవతలు, దానవులు దాన్ని చేజెక్కించుకోవడానికి పోరాటం చేస్తున్నారు. విష్ణువు అమృత బండంతో పారిపోతూ మార్గం మధ్యలో ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ నాలుగు చోట్ల అమృత బిందువులు చిలకరించాడంట. సాధారణ కుంభమేళ నాలుగేళ్లకొక్కసారి జరుగుతుంటే అర్ధ కుంభమేళ ఆరేళ్లకొక్కసారి జరుగుతుంది. అది ప్రయాగ హరిద్వార్లో జరగడం ఉంటుంది. పూర్ణ కుంభమేళ పన్నెండేళ్లకొక్కసారి పర్యాయంగా ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహించడం వస్తుంది. పన్నెండు పూర్ణ కుంభమేళలు పూర్తయ్యాక నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి ప్రయాగలో మహాకుంభమేళ జరగడం విశేషం. కీర్తి శకం ఏడవ శతాబ్దంలో నాటి హర్షవర్ధనుని పాలనా కాలంలో చైనా బౌద్ధ యాత్రికుడు హువాన్ సంగ్ కుంభమేళ ప్రస్తావించాడు.
చారిత్రాత్మకంగా చిత్రగుప్తుడి దిగ్విజయాలు వర్ణిస్తూ హరిసేనుడు రచించిన అలహాబాద్ శాసనం ప్రసిద్ధమైంది. ప్రయాగలో మాఘస్నానం అత్య పుణ్యప్రదాయమని పద్మపురాణం కూడా చెబుతుంది. ప్రయాగ క్షేత్ర మహాత్మ్యాన్ని అగ్ని మత్స్య కూర్మ పురాణాలను కూడా పేర్కొనడం జరిగింది. ఇది పూర్ణ కుంభమేళకు ఉన్నటువంటి గొప్ప చరిత్ర.